హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయే టమాటా కర్రీ గుజ్జు గుజ్జుగా ఎలా చేస్తారో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తానండి. ఆ ప్రాసెస్ చేసే ముందు నా వైపు నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇంక రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి మంచిగా హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టమాటా కర్రీ అనేది. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకోవాలి. నేను కొన్ని కొన్ని రెసిపీస్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందని చెప్తాను కదండి. సో అందుకే మనం యూజ్ చేసే ఆయిలే మంచిగా ఉండాలండి. ఎప్పుడైనా ఆయిల్ హెల్తీగా ఉండేలా చూసుకోండి మంచి బ్రాండ్తో. సో అలా పోపు దినుసులు ఎండుమిర్చి అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకున్నాను కదా. సో అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు వేసుకోవాలండి. టమాటా కర్రీలోకి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు కూడా అలా మంచిగా అయితే వేగిపోయినాయి చూడండి. అలా కొంచెం అలా లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు వేసుకోండి. అప్పటికప్పుడు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. పావు కిలో టమాటాలకి ఎప్పుడన్నా one and half teaspoons అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎక్కడ టమాటాలని డామినేట్ చేయకుండా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా వేసుకుంటే. ఎందుకంటే టమాటా కర్రీ కాబట్టి మనం టమాటా కర్రీ తినేటప్పుడు టమాటా ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది కదా. అదే మీరు కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ మసాలా మసాలా కనిపిస్తుందండి. అందుకే చెప్తున్నాను, పావు కిలో టమాటాలకి one and half teaspoons అల్లం వెల్లుల్లి పేస్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేసేలాగా మూత పెట్టుకుంటే మనకి మంచిగా మగ్గిపోతుంది. చూసారా అండి, మంచిగా మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ లాగా వేగిపోయింది కదా. అలా మంచిగా వేపుకుంటేనే మనకి ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే పావు కిలో టమాటాలు అనేది నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసి అండ్ కారం కూడా ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. అండ్ వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ధనియాల పౌడర్, జీరా పౌడర్ ఖచ్చితంగా వేసుకోండి, టమాటా కూరకి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఒకసారి అయితే అలా మిక్స్ చేసేసుకుంటున్నాను. మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి టమాటాలో నుంచి వాటర్ అయితే అలా వస్తుందండి మిక్స్ చేసిన తర్వాత. సో మూత పెట్టుకొని మంచిగా పచ్చి స్మెల్ పోయే వరకు అయితే టమాటా ముక్కలు అనేది మగ్గించుకోవాలండి. చూసారండి, మంచిగా మగ్గిపోయి మనకి దగ్గర పడిపోయి గుజ్జు గుజ్జుగా వచ్చింది చూడండి టమాటా కర్రీ అనేది. ఇప్పుడు అలా వచ్చేసిన తర్వాత ఒక్కసారి అయితే అలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకోండి ఒక ఫైవ్ మినిట్స్. మూత పెట్టేసుకుంటే మనకి పైకి ఆయిల్ వచ్చేసింది చూడండి. అలా ఆయిల్ వచ్చేసి బబుల్స్ వస్తుంది కదండి. అలా బబుల్స్ వచ్చేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి. దాంట్లో వన్ స్పూన్ ఏమో గరం మసాలా వేసుకోవాలండి. మీ దగ్గర గరం మసాలా లేనట్టయితే దాల్చిన చెక్క, లవంగాలు, వన్ స్పూన్ ధనియాలు, జీలకర్ర మంచిగా అయితే ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు గరం మసాలా వేసేసిన తర్వాత జస్ట్ గోలీ సైజ్ అంతే అండి, ఫ్లేవర్ కోసమే.
గోలీ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని జస్ట్ వన్ స్పూన్ అంత అయితే ఆ గుజ్జు వేసుకున్నానండి. చింతపండు గుజ్జు వేసేసుకొని ఇప్పుడు గరం మసాలాలో ఆ చింతపండు గుజ్జు వేసాము కదా, లైట్గా అయితే అక్కడ కొంచెం వాటర్ పోసుకున్నానండి. ఎక్కువ పోసుకోకండి, టమాటా కర్రీకి ఎక్కువ వాటర్ పోసుకుంటే ఫ్లేవర్ అస్సలు బాగుండదు. తక్కువ వాటర్ పోసేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని అయితే మగ్గిచ్చేసుకున్నాను. ఇప్పుడు పైకి చూసారండి లైట్గా ఆయిల్ వచ్చేసింది. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసి కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు కొత్తిమీరను కూడా మంచిగా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా చాలా బాగా తెలుస్తుంది టమాటా కర్రీకి. మీకు కొత్తిమీర ఫ్లేవర్ కనుక ఎక్కువ నచ్చినట్టయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి తిప్పేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని చూసారండి పైకి ఇంకా కొంచెం ఆయిల్ వచ్చేసింది, దగ్గర పడిపోయి గుత్త గుత్తగా కూర అనేది అలా అయితే దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ లాస్ట్లో కొంచెం గార్నిష్ కోసం నచ్చినట్టయితే కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది అండ్ చపాతీలోకి కూడా బాగుంటుందండి ఇలా చేసుకుంటే టమాటా కర్రీ అనేది. ఈ టమాటా కర్రీ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.